దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనలు నూట ఇరవై ఎనిమిదో కీర్తన రెండవ వచనం ఉన్నటువంటి మాట చదువుకుందాం. కీర్తనలు నూట ఇరవై ఎనిమిదో కీర్తన రెండో వచనం ఉన్నటువంటి మాట చదువుకుందాం.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు,
అనుభవి నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
మేలు కలుగును.
ఈరోజు వర్తమానం ఏమైనదంటే, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో కీర్తనాకారుడు మనకు తెలియపరుస్తున్నటువంటి మాట, అట్ that same time దేవుడు మనకు తెలియపరుస్తున్నటువంటి మాట ఏంటంటే, ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో వారిని దేవుడు ఏ ఏ విషయాల్లో కాపాడుతాడు, ఏ ఏ విషయాల్లో ఆశీర్వదిస్తాడు, ఏ ఏ విషయాల్లో వారి కుటుంబాల్ని, వారి పిల్లల్ని, వారి యొక్క సంతానాన్ని దేవుడు పోషిస్తాడు అనేది చాలా స్పష్టంగా ఈ నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో మనం చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం. కనుక నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
కలుగును.
దేవుడు మనం నిత్యం ఏం చేయాలంటే మనకి మేలులు దయచేయాలని, మనల్ని ధన్యకరమైనటువంటి జీవితంలో నడిపించాలని, మాదిరికరమైనటువంటి జీవితాన్ని మనకి దేవుడు దయచేయాలని ఆలోచన కలిగి ఉంటూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక మనమేమి చేయాలంటే, దేవుని ద్వారా ధన్యతను మనం పొందుకోవాలంటే, మేలులు మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలంటే, దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన నిర్దేశించు మార్గముల యందు నీవు నడుచున్నప్పుడు ధన్యుడు అయి మేలు పొందుతున్న వాక్యము తెలియపరుస్తుంది. ఎట్లా మనం దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలంటే, ఎలా అసలు మనం దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలంటే, మొదటగా మనం విశ్వాస సంబంధులమై ఉండాలి. పూర్తి విశ్వాసముతో నమ్మకముతో దేవుని యందు విధేయత కలిగి జీవించేవారిగా ఉండాలి. ఎప్పుడైతే విశ్వాసం కలిగి ఉంటామో, నీతి కలిగి ఉంటామో, నమ్మకం కలిగి ఉంటామో, తప్పకుండా అట్టి వారు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారు. అయితే ఆ మేలు ఏంటో నీకు తెలుసా? అనగా నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగునంటే ఆ మేలులు మనకి ఈ నూట ఇరవై ఎనిమిదో కీర్తనలోనే మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, మొదటికి మొదటి మేలు నీ చేతుల కష్టార్జితమును అనుభవించేదవు. హల్లెలూయా.
ఇక్కడ మనం చూ ఇందా చదువుకున్నాం కదా, నూట ఇరవై ఎనిమిదో కీర్తన రెండవలో మొదటి మాట, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదు. ఎప్పుడు అనుభవిస్తావంటే దేవుని యందు భక్తి కలిగి ఉన్నప్పుడు, దేవుని యొక్క త్రోవల్లో నీవు నడిచినప్పుడు, నీ జీవితము, నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ ఉద్దేశాలు కాకుండా దేవుని యందు శ్రద్ధ నిలిపి ఆయన శ్రేష్టమైనటువంటి ఆలోచన కలిగి మనం జీవించినప్పుడు తప్పకుండా నీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీకు కలిగిన దాంట్లోనే దేవుడు తృప్తికరమైనటువంటి జీవితాన్ని దయచేస్తాడు. హల్లెలూయా. నాకు తెలిసినటువంటి ఒక సహోదరుడు, తను ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు ఎంతో కష్టపడుతూ ఉంటాడు, ఎంతో ప్రయాసపడుతూ ఉంటూ ఉంటారు. కానీ తన తనకు వచ్చినటువంటి ధనములో చివరి సాయంత్రం నైట్ వచ్చేలేకే సమస్తము కూడా వ్యర్థపరుచుకుంటూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకి అనేకమైనటువంటి మేలులు దయచేయాలనే ఆలోచన కలిగి ఉన్నాడు, ఆశీర్వదించాలనే ఆలోచన కలిగి ఉన్నాడు, దీవించాలని ఆలోచన కలిగి ఉన్నాడు. ఇవన్నీ మనం పొందుకోవాలంటే మొదటిగా మనము దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. ఆయన శ్రేష్టమైనటువంటి మార్గాల్లో మనం నడవాలి, ఆయన కృప పొందుకోవాలి, ఆయన ప్రేమ పొందుకోవాలి, ఆయన చిత్తమైనటువంటి ఆలోచనలు మనం గుర్తెరిగి అటు రీతిగా ఈ లోకంలో మనం జీవించగలిగితే తప్పకుండా దేవుడు నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించేటువంటి స్థితి దయచేస్తాడు. నీకు కొద్దిగా ఉండొచ్చు ధనం, నీకు కొంతవరకే ఇంట్లో సౌకర్యాలు ఉండొచ్చు, వాటిలోనే దేవుడు తృప్తికరమైనటువంటి జీవితాన్ని దేవుడు దయచేయును గాక. ఆమేన్. రెండవది మనం చూద్దాం, ఆ మేలు ఏంటో తెలుసా అన్నది, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. మొదటిగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదు. రెండవదిగా మనం చూస్తే నీ కుటుంబము ఆశీర్వాదకరంగా ఉంటుందంటండి. ఎలా ఉంటుంది మన కుటుంబము? ఆశీర్వాదకరంగా ఉంటుంది. కీర్తనలు నూట నూట ఇరవై ఎనిమిది ఇదే కీర్తనలో మూడు నాలుగు వచనాలు చదువుకుందాం.
నీ లోగిట నీ భార్య ఫలించు,
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లల ఒలివల మొక్కల వలె నుందురు.
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును ఆశీర్వదింపబడును.
యెహోవా యందు భయము భక్తి గలవారు ఇలాగూ ఆశీర్వదింపబడతారు. హల్లెలూయా. మన కుటుంబము ఆశీర్వదింపబడాలంటే తప్పకుండా దేవుని యందు విధేయత కలిగి జీవించేటువంటి కుటుంబమై మనం ఉండాలి.
హల్లెలూయా.
యెహోషువ తెలియపరుస్తున్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమని తెలియపరుస్తున్నాడు. కనుక మనం కూడా ఏం చేయాలంటే మనం కుటుంబ కుటుంబాలుగా కుటుంబ ప్రార్థన పెట్టుకుంటూ, కుటుంబ కుటుంబాలుగా దేవుణ్ణి మహిమపరుస్తూ, కుటుంబం కుటుంబాలుగా దేవుణ్ణి కొనియాడేటువంటి స్థితి మనం కలిగి ఉండగలిగితే తప్పకుండా ఈ నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో దేవుడు మనకు తెలియపరిచినట్టుగా నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీ పనులో దేవుడు సహాయం దయచేస్తాడు. నీ ఆలోచన, నీ తలంపులు, నీ ఉద్దేశాలు నీవు ఊహించకుండా ఊహించని ముందుగానే దేవుడు కనిపెట్టి దేవుడు ఆలోచన కలిగి సమస్తము ముందుగానే జరిగించగలడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము కుటుంబాలుగా ఆశీర్వదింపబడాలంటే దేవుని యొక్క ధన్యతను పొందుకునేటువంటి స్థితి మనం కలిగి ఉండాలి. అందుకే కీర్తనకారుడు దావీదు తెలియపరుస్తున్నాడు, నేను నా దేవుణ్ణి నిత్యము కీర్తించెదను, స్తుతించెదను, ఘనపరచెదనని తెలియపరుస్తూ నేను నా దేవుణ్ణి మహిమపరుస్తానని తెలియపరుస్తున్నాడండి. ఈనాడు మనం చూస్తూ ఉంటే అనేకమైనటువంటి కుటుంబాల్లో బిడ్డలు ఒక రీతిగా ఉంటే తల్లిదండ్రులు ఒక రీతిగా, తల్లిదండ్రులు ఒక రీతిగా ఉంటే వారిని కలిగిన తల్లిదండ్రులు ఒక రీతిగా ఉంటూ ఉన్నారు. ఎవరైతే దేవుని యందు అమితమైనటువంటి భక్తి కలిగి ఉంటారో వారు తప్పకుండా దేవుని యొక్క మార్గాల్లో నడుస్తారు, దేవుని సన్నిధిలో ఉంటారు, దేవుని కృపని పొందుకుంటారు. అనేకమైనటువంటి విషయాల్లో దేవుని ద్వారా మేలుతో నింపబడి వారి ఆలోచనలు తలంపులు దేవుని ద్వారా మార్చబడి వారి కుటుంబాలని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. మూడో మాట మనం చూద్దాం. దేవుడు నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగునని తెలియపరిచాడు. ఆ మేలేంటో మనకు తెలుసా అని తెలియపరుస్తూ మూడవ మేలు నీవు దీర్ఘాయుష్షు పొందుకొనుట. అంటే మంచి ఆయుష్ను దేవుని ద్వారా పొందుకొనుట. కీర్తనలో నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఆరో వచనంలో మనం చూద్దాం ఆ మాటలు.
నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు.
నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక.
ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక.
ఇక్కడ దీర్ఘాయువు అంటే ఏంటంటే మనకి ఆరోగ్యాన్ని దేవుడు దయచేస్తాడు. మన పిల్లల పిల్లల తరాలు చూసేటువంటి అట్టి జీవితాన్ని ఎవరిస్తారు మనకి? దేవుడు దయచేస్తాడు. ఇవన్నీ మనం పొందుకోవాలంటే మనము దేవుని యందు ధన్యుడిగా అనిపించుకునేటువంటి స్థితి ఈ లోకంలో కలిగి ఉండేవారుగా ఉండాలి. అందుకని మొదటి మాటలో మనం చూస్తా ఉంటే నూట ఇరవై ఎనిమిది మొదట్లో యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
ధన్యులు.
కనుక మనం ఏం చేయాలంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన శ్రేష్టమైనటువంటి ఆజ్ఞ ప్రకారము, ఆలోచన ప్రకారము, తలంపు ప్రకారము, ఉద్దేశ ప్రకారం మనం నడవగలిగినట్లయితే మనకు ధన్యకరమైనటువంటి జీవితాన్ని దేవుడు దయచేస్తాడు. అదేవిధంగా ఆ మేలేంటో కూడా మనకు దేవుడు తెలియపరుస్తున్నాడు. మొదటిగా నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావు. మనకు వచ్చే ధనము కొద్దిగైనప్పటికీ అందులోనే సమస్తము సమృద్ధిగా దేవుడు మనకు దయచేస్తాడు. మనం చేసే కష్టార్జితాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు గనక ఆయన ధన్యకరమైనటువంటి జీవితం మనం కలిగి ఉన్నాం గనక ప్రతి విషయంలో దేవుడు తప్పకుండా సహాయం మనకు దయచేస్తాడు. ఉన్న దాంట్లోనే తృప్తికరమైనటువంటి జీవితాన్ని దేవుడు దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. రెండవది మనం చూస్తే నీ కుటుంబము ఆశీర్వాదకరంగా ఉండుట. ఈ రోజులు మనం చూస్తా ఉంటే ప్రతి కుటుంబంలో శోధనలు, వేదనలు, సమస్యలు, ఇబ్బందులు, నిట్టూర్పులు అనేకమైనటువంటి మనం చూస్తూనే ఉన్నాం. మన కుటుంబాల్లో సమాధానం ఉండాలన్నా, కుటుంబాల్లో నెమ్మది ఉండాలన్నా, కుటుంబాల్లో ఆనందం ఉండాలన్నా, కుటుంబాల్లో ఆశీర్వాదం ఉండాలన్నా మొదటిగా మనం దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. ఆ భక్తిని బట్టి దేవుడు మనల్ని ధన్యులుగా ఏర్పాటు చేస్తాడు. ఆ ధన్యతను బట్టి మన యొక్క కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉంటూ ఉంటాయి. లూదియ అనేటువంటి స్త్రీ దేవుని యొక్క మాటలు, అపోస్తలుడైనటువంటి పౌలు తెలియపరుస్తున్నటువంటి మాటలు వింటూ ఉన్నది. ఎప్పుడైతే దేవుని యొక్క మాటలు వింటూ ఉన్నదో తన హృదయము తెరవబడింది. తాను తన బిడ్డలు కూడా రక్షణ పొందుకొని దేవుని మార్గాల్లో నడిచారు. తద్వారా ఏం జరిగిందంటే వారి కుటుంబము ఆశీర్వదింపబడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మనం కూడా ఏం చేయాలంటే దేవుని ద్వారా ఆశీర్వాదం పొందుకునేటువంటి వారిగా మనం ఉండాలి. ఇవన్నీ పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? మొదటగా దేవుని యందు మాత్రమే భయము భక్తి కలిగి ఉండాలి. ఆదివారం వచ్చిందంటే ఎలా అయితే మనం చర్చికి వెళ్ళాలి, ప్రార్థనకు వెళ్ళాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలని ఆలోచన కలిగి ఉంటామో, ప్రతి దినము కూడా మనం నిద్ర లేచేందుకు మొదలుకొని మరలా నిద్రపోయేంత వరకు కూడా ఎవరి యందు భయము భక్తి కలిగి ఉండాలి? దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. ఆయన్ని మనం వేడుకోవాలి, ప్రార్థించాలి, కొనియాడాలి, మహిమపరచాలి. అలా చేయగలిగినట్లయితే తప్పకుండా వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. మూడవదిగా నీవు దీర్ఘాయువు పొందుకొనుట, అంటే మంచి జీవితాన్ని దేవుని ద్వారా మనకి దయచేస్తాడు. చాలా మందిని మనం చూస్తా ఉంటే నా మనవడు పెళ్లి చూడాలి, నా మనవరాలు పెళ్లి చూడాలి, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు చూడాలంటా ఉంటారు. కానీ దేవుని యందు భక్తి, భయము భక్తి కలిగి ఉంటున్నామా లేదా అన్నది ఆలోచన కలిగి ఉండేవారుగా లేకపోతున్నారు. ఈ లోకములో మనం జీవించాలన్నా, ఈ లోకములో మనం మరణించాలన్నా అది దేవుని వశమై ఉన్నది కనుక దేవుని యందు భయము భక్తి కలిగి ఉందాం. ఆయన శ్రేష్టమైనటువంటి మార్గాలు మనం జీవిద్దాం. ఆయన సన్నిధిలో మనం ఎదుగుదాం. ఆయన ద్వారా పొందుకునేటువంటి అనేకమైనటువంటి మేలులు దేవుని ద్వారా మనం పొందుకుందాం. అందుకని నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు లేని పాపపు సమాజము నడి చేతులలో భయము, విచారము, మరణము, పాపం ఉంటాయి. కావున దేవుణ్ణి చూపించిన తోవలో ధన్యత, మేలులు, ఆశీర్వాదాలు, దీవెనలు, తన కృప ఉంటుంది గనక నీ హృదయములో దేవుణ్ణి కేంద్రముగా చేసుకొని ఆయన వాక్యానుసారంగా మనం జీవించగలిగినట్లయితే, అనగా ఆయన యందు శ్రద్ధ నిలిపి మనం ఆయన చిత్త ప్రకారము జీవించే వారిగా మనం ఉండగలిగినట్లయితే దైవిక ఆనందము, సంతోషము, సమాధానము, మేలులు కలుగుతాయి. మన కుటుంబాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగులని కీర్తనకారుడు నూట ఇరవై ఎనిమిది కీర్తనలు మనకు తెలియపరిచినటువంటి రీతిగా మనం ధన్యకరమైనటువంటి జీవితాన్ని కలిగి ఉందాం. దేవుని ప్రేమను పొందుకుందాం, దేవుని కృపను పొందుకుందాం. ఆయన ఉన్నతమైనటువంటి ఆశీర్వాదము, తలంపులు, ఉద్దేశాలు మనం కలిగి మన పనుల్లో, రాకపోకల్లో, సమస్త విషయాల్లో మనల్ని బలపరిచి స్థిరపరిచే దేవుని యొక్క ఆలోచన కలిగి ఉందాం. అన్ని విషయాలు అనేకమైనటువంటి మేలులతో దేవుడు మనందరినీ తృప్తికరమైనటువంటి జీవితంతో మనల్ని నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడి ఈ మాటలన్నింటినీ మన వినికిడిలో ఫలభరితంగా మార్చి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల మహోన్నతుల మా దేవ, మా తండ్రి, మీకే స్తోత్రాలు తండ్రి. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగులని నాయన ప్రభా మా అందరితో మీరు ముచ్చటించి ఉన్నారు తండ్రి. కనుక అనేకమైనటువంటి మేలులు మేము పొందుకోలేకపోతున్నామేమో, మేము ధన్యకరమైనటువంటి జీవితం కలిగి ఉండలేకపోయామేమో నాయన ప్రభా. ఇక నుంచైనా మీ యందు భక్తి కలిగి, శ్రద్ధ కలిగి, మీ త్రోవలో అనగా శ్రేష్టమైనటువంటి తలంపులు, మంచి ఆలోచన, మంచి తలంపులు, మంచి మనసు కలిగి ఉండేటువంటి కృపతో మమ్మల్ని మీరు నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆ మేలు ఏంటో మీకు తెలుసని తెలియపరిచి నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తామని తెలియపరిచావు ప్రభా. నీ కుటుంబం ఆశీర్వదింపబడి తెలియపరిచావు తండ్రి. నీవు దీర్ఘాయుష్షు పొందుకొనుటాన్ని తెలియపరిచావు తండ్రి. కనుక నైనా ప్రభా, నీ బిడ్డలు చేసేటువంటి ప్రతి పనిలోనైనా తండ్రి, వారికి వచ్చే రాబడిలోనైనా తండ్రి, వారికి కలిగినటువంటి చేతుల కష్టార్జితాన్ని మీరు అనుభవించి వారు అనుభవించడానికి మీరు కృప దయచేయుదురు గాక. నీ బిడ్డల యొక్క జీవితాలు కుటుంబాలు కుటుంబాలుగా మీరు ఆశీర్వదించి దీవించుదురు గాక. దేవా, నీ బిడ్డలు నాయన తండ్రి వారి జీవితములు మరణమును జీవమును నీ వశమై ఉన్నాయని తెలియపరిచావు తండ్రి. నీ యందు భయము భక్తి కలిగి ఉండి తద్వారా ఈ లోకములో నీ బిడ్డలు నాయన తండ్రి వారు నాయన తండ్రి అనేకమైనటువంటి విషయాల్లో తండ్రి శ్రేష్టమైనటువంటి జీవితం కలిగి ఉంటకు మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ మా ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నటువంటి బిడ్డలు దూరాన సమీపాన నాయన తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నటువంటి ఈ బిడ్డలందరూ కూడా పేరు పేరును మీరు కాచి కాపాడి మీ కృపలో బలపరచమని, ఎవరికి ఏ సమస్య ఉందో, ఏ బాధ ఉందో, ఏ ఇబ్బంది ఉందో, ఎటువంటి విషయాల్లో కొట్టుమిట్టాడుతున్నారు వాటి నుంచి విడుదల దయచేసి ప్రతి బిడ్డకి మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయుదురు గాక. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యను మీరు తీసివేయుదురు గాక. కుటుంబాలు కుటుంబాలుగా మీరు ఆశీర్వదించుదురు గాక. నీ బిడ్డల పక్షాన మీరు తోడై ఉండి నాయన తండ్రి ఉన్నతమైనటువంటి మేలులతో నీ బిడ్డలు మీరు నింపి నీ కృపలో బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. అనారోగ్య సమస్య ఉన్న వారిని స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని లేవనెత్తండి ప్రభా. ఇంకా రక్షణ పొందినటువంటి బిడ్డల్ని రక్షణ భాగ్యంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ బిడ్డల పక్షాన మీరు తోడే ఉండి వారు నాయన తండ్రి చేసే ప్రతి ఆలోచనలో, తలంపులో, ఉద్దేశాల్లో మీరు స్థిరపరిచి దృఢపరిచి మీ యొక్క అమితమైనటువంటి ప్రేమతో నీ బిడ్డలందరినీ మేలుకరంగా, దీవెనకరంగా, తృప్తికరంగా జీవించేటువంటి కృపతో నీ బిడ్డలందరినీ కూడా మీరు నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శక్తివంతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్నటువంటి బిడ్డలకును, దూరాన సమీపాన నా దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు తోడై ఉండి ఆశీర్వదించి దీవించును గాక, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి కృప మీ అందరికీ తోడై ఉండును గాక, ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.